హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరు అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఇవాళ నేను నా మండే మార్నింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇవాళ వచ్చేసి మండే అనమాట. మా హస్బెండ్ కొంచెం ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళాలి అన్నారు. టిఫిన్ చేసే వరకు నేను ఉండను అని చెప్పారనమాట. అందుకే నేను ఇంకా ఇవాళ రాగి జావ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే నేను రాగి పిండిని నానబెట్టేసుకుని ఇలా లమ్స్ లేకుండా కలిపేసి పక్కన పెట్టేస్తే మనం కుక్ చేసే టైంకి అది బాగా నాని తొందరగా కుక్ అయిపోతుంది. అండ్ దీన్ని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేస్తానండి. ఇంకా నేను జావ ఎందులో ప్రిపేర్ చేయాలో అందులో వాటర్ అనేది బాయిల్ చేసి అందులోనే సాల్ట్ కూడా వేసుకొని మరిగించాలండి. ఇవి బాగా మరిగిన తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్న పిండిని కలుపుకుంటూ వేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. జావ అనేది తొందరగా ప్రిపేర్ అయిపోతుంది, ముందే నానబెట్టేసుకున్నాం కాబట్టి. దీన్ని కొంతమంది బెల్లంతో చేసుకుంటారండి, కొంతమంది పాలు వేసుకుని చేసుకుంటారు, అలాగే పెరుగు కూడా వేసుకుని చేసుకుంటారు. నేనైతే ఇవాళ బటర్ మిల్క్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇంట్లో పెరుగు అనేది లేదు. సో మాకు నైట్ బటర్ మిల్క్ అనేది ప్రిపేర్ చేసి పెట్టాను, ఇంకా అదే వేసేస్తున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ సడన్గా చెప్పారనమాట. లేదు అంటే నేను పెసరట్లు వేద్దామని అనుకున్నాను, బట్ ఇంకా ఇవాళ రాగి జావతో ఫినిష్ చేసేస్తున్నాను అనమాట మా బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా. అండ్ ఇక్కడ బాగా ఉడికిపోయిందండి. దీనిలో ఇంకా నేను బటర్ మిల్క్ యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ కన్సిస్టెన్సీ మనకి ఏ విధంగా కావాలో ఇక్కడ చూసుకొని స్టవ్ అనేది ఆపేసుకోవాలి. కొంచెం వాటరీగా కావాలా, కొంచెం థిక్గా కావాలనేది కన్సిస్టెన్సీ మనకి నచ్చినట్టుగా మనం చేసుకోవచ్చు. నేనైతే ఈ కండిషన్లో స్టవ్ అనేది ఆపేసాను. సో that ఇంక ఈవినింగ్ వరకు మనకి ఇలాగే ఉంటుంది, ఇంకా చిక్కబడిపోవడం అట్లా ఏమి ఉండదు. అండ్ ఇంకా నేను ఈ జావని మా హస్బెండ్కి తాగడానికి ఇచ్చానండి. తను కొంచెమే తాగారు. అందుకే ఇంకా నేను ఇక్కడ ఈ స్టీల్ బాటిల్లో వేసిస్తాను, మధ్యలో తాగుతారు కదా అని చెప్పేసి. అండ్ ఇక్కడ నేను ఇంకా ఐరన్ అనేది చేస్తున్నానండి. మేమైతే మా బట్టలు మేమే ఐరన్ చేసుకుంటాము. ఇంకా ఉన్నది ఇద్దరమే కాబట్టి ఇంకా ఎప్పటివో అప్పుడు చేస్తానన్నమాట. ముందే ఐరన్ చేసేసి ఏం పెట్టను, ఎందుకంటే నాకు కూడా టైం ఉండదు కదండి. నాకు కూడా కొంచెమే టైం ఉంటుంది. ఇంకా ఏ రోజుకి ఆ రోజువే ఐరన్ చేసి ఇస్తాను. ఇప్పుడు కొంచెం తను సడన్గా చెప్పడం వల్ల నాకు అంత హడావిడిగా అయిపోయింది అనమాట. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఐరన్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తానండి. మా హస్బెండ్ వెళ్ళిపోయారు. ఇంక వాళ్ళ వంటకు వచ్చేసి ఆనపకాయ పప్పు చేస్తున్నాను. నేను మార్కెట్లో తీసుకున్నాను అనమాట ఆనపకాయ. అది సగం అమ్మ వాళ్ళకి ఇచ్చి సగం నేను తెచ్చుకున్నానండి. ఈ కూరగాయలు కట్ చేసి నేను పప్పు అంతా కుక్ చేసేలోపు నేను ఇవాళ తమ్నేలో చెప్పిన విషయం కోసం నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఏంటంటే మీలో ఎవరైనా ఎప్పుడైనా నేనే దురదృష్టవంతురాలిని, సమస్యలన్నీ నాకే వస్తాయి, కష్టాలన్నీ నాకే వస్తాయని మీకు ఎప్పుడైనా అనిపించిందా అండి? నాకైతే చాలాసార్లు అనిపించేదండి నా చిన్నతనంలో. ఎందుకంటే మాకున్న కష్టాలు బాధలు అలాంటివి అనమాట. మన కష్టాలు బాధలు అనేవి కూడా మన వయసుతో పాటు సంవత్సరాలతో పాటు పెరుగుతూ వస్తాయండి. ఎవరికైనా తగ్గుతూ వస్తాయి, కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏంటంటే కష్టాలు అనేవి మనతో పాటు పెరిగిపోతాయి అనమాట. చిన్నప్పుడు కష్టాలు స్కూల్కి దానికి మనకి కష్టంగా ఉంటే పెద్ద అయిన తర్వాత కాలేజీలకి దానికి కూడా ఇంకా ఎక్కువ కష్టంగా పడతాం కదా. సో ఆ టైంలో నాకు ఏంటి ఎప్పుడు మాకెలా జరిగితే నేను ఇంత బ్యాడ్ లక్, నా బ్యాడ్ గర్ల్ అంటే నేనే దురదృష్టవంతురాలు, అన్నీ నాకెలా జరుగుతాయని చాలా ఫీల్ అయిపోయేదాన్నండి. మనం ఎంత ఫీల్ అవుతాం మనకి ఇంకా అలాగే జరుగుతాయి. ఏంటంటే డిగ్రీ వరకు కూడా మేము చాలా కష్టపడుతూ అలా ఉన్నామండి. అప్పుడే మాకు సమస్యలు అనేవి ఒకటంటే ఒకటి చుట్టాల్లా వచ్చేసేవండి. ఎన్నంటే ఇంక తట్టుకోలేకపోయేదాన్ని. నాకు ఆ ఏజ్లోనే నాకెందుకు ఈ జీవితం, పుడితే అలా పుట్టాల్సింది ఇలా పుట్టాల్సింది, నేనేంటి ఇలా పుట్టానని చాలా ఫీల్ అయిపోతూ ఉండేదాన్నండి. దానికి తగ్గట్టుగానే మా మదర్కి అనేది ఒక పెద్ద హెల్త్ ఇష్యూ అనేది వచ్చిందండి. మాకు అసలే ఇంట్లో నాకు అప్పటికి ఇంకా డిగ్రీ చదువుతున్నానండి. మా చెల్లి ఇంకా డిగ్రీలోకి వెళ్తుంది, ఇంకా సమ్మర్ హాలిడేస్ మేబీ. ఆ టైంలో మా మదర్కి ఏంటంటే పెద్ద ఇష్యూ అనేది వచ్చిందండి, డిసీజు. మన దగ్గర అయితే చిల్లి గవ్వ కూడా లేదు, నార్మల్ ఫీవర్లా వచ్చింది. ఫీవర్ వస్తే ఇంకా అక్కడ ఉన్న ఆర్ఎంపీతో అలాగా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయించామండి. అప్పట్లో మనం ఏదైనా వస్తే ఇంకా ఆర్ఎంపీకే చూపిస్తాం కదండి. ఆయన ఒక 1 వీక్ చేసిన తర్వాత ఒకరోజు బాగా సీరియస్ అయిపోయి ఆల్మోస్ట్ కోమాలోకి మా మదర్ అనేవారు వెళ్ళిపోయారండి. ఇలా కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము సడన్గా వాళ్ళు పక్క వాళ్ళు వీళ్ళు వాళ్ళు హెల్ప్ తీసుకొని ఆటోలో అయితే హాస్పిటల్కి అయితే తీసుకొచ్చామండి. హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత డాక్టర్ కండిషన్ చూసి ఇదైతే చాలా సీరియస్గా ఉందని చెప్పేసి ఐసీయూకి అయితే పంపించేశారండి, వేరే హాస్పిటల్ రిఫర్ చేసి. అలా వెళ్ళిన తర్వాత ఒక 1 వీక్ వరకు మా మదర్కి డిసీజ్ అనేది అసలు ఎవరు ఐడెంటిఫై చేయలేకపోయారండి. డైలీ బ్లడ్ తీసేవారు, డైలీ అన్నీ చేసేవారు. ఇంకా మా మదర్ ఎలా వెళ్ళిపోయారంటే ఆల్మోస్ట్ మమ్మల్ని మర్చిపోయారనమాట. మమ్మల్ని గుర్తుపట్టలేనంత స్థితిలోకి తను ఒక వేరే లోకంలోకి వెళ్ళిపోయారండి. మేము అడ్మిట్ చేసిన నైట్కి ఇంకా తను ఇంకా ఎక్కువ అయిపోయిందనమాట. సో అలా అయిపోయిన తర్వాత డాక్టర్ ఇంకా రేపు బోన్ మ్యారో టెస్ట్ ఉందమ్మా, అది చేస్తాము, if in case అది కూడా అవ్వలేదు అంటే ఇంకా మీరు హోప్స్ వదిలేసుకోవచ్చు, ఇప్పటివరకు మేము అన్ని రకాల టెస్టులు చేసేసాము, ఇంక ఇది లాస్ట్ అని చెప్పేసి ఇంకా దీనిలో మ్యాక్సిమం మనకి ఏ డిసీజ్ ఉన్నా తెలిసిపోతుంది, ఇంకా దీనికి కూడా తెలియలేదు అంటే ఇంకా మీరు హోప్ అనేది వదిలేసుకోవచ్చు అని చెప్పారండి. అప్పటికే మాకు డైలీ ఐసీకి అయితే 10,000 అయ్యేవండి. మా దగ్గరేమో చిల్లి గవ్వ కూడా లేదు. కానీ అప్పుడు ఏం చేసామంటే మా రిలేటివ్స్ని వాళ్ళని హెల్ప్ అడిగామండి. రిలేటివ్స్ వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు మాకు, వాళ్ళైతే కొంచెం మాకు అక్కడి నుంచే ఫోన్లో అలాగే అకౌంట్స్లో పంపించడం అట్లా అయిన తర్వాత ఒక 50,000 అలా గ్యాదర్ అయినాయండి. నెక్స్ట్ ఇవి మాకు డైలీ 10,000 కదండి. మాకు అక్కడ మేము నియర్గా హాస్పిటల్లో 1 మంత్ ఉన్నామండి. మాకు హాస్పిటల్ బిల్ వచ్చి 1,70,000 అయ్యాయి. ఈ బోన్ మ్యారో టెస్ట్కే చాలా ఎక్కువ తీసుకున్నారండి. సో ఆ నైట్ మాకు డాక్టర్స్ వచ్చి ఇలా చెప్పినప్పుడు నేను మా సిస్టర్ అనుకున్నామండి, ఇంకా మనం అమ్మకి ఏమైనా అయితే మనం ఉండొద్దు, మనం కూడా చనిపోదామని అప్పుడు మేము ఆ నైట్ మాట్లాడుకున్నామండి. నేను చెప్పిన దానికి మా చెల్లి కూడా పాపం సరే అని చెప్పేసిందండి. మేము మళ్ళీ ఇద్దరం అలా ఏడ్చుకుంటూ ఉండేవాళ్ళం, మాకంటూ ఎవరూ లేరు.
ఇంకా ఐసీయూలో తను చిన్నపిల్లే, ఇంటర్ అంతా అయ్యింది. తను కొంచెం సేపు ఉండడం, నేను కొంచెం సేపు ఉండడం, అలాగా మేమిద్దరమే అలా ఒక 2 డేస్ అయితే బ్రష్ కూడా చేయకుండా, కనీసం వాటర్ కూడా తాగకుండా అలాగే ఉన్నామండి. మాకు ఒక క్యారేజ్ తెచ్చిచ్చేవాళ్ళు కానీ, లేకపోతే వాటర్ తెచ్చిచ్చే మనం ఉన్నామా లేదా అని చూసేవాళ్ళు కానీ, అప్పట్లో మా ఇంట్లో ఫోన్స్ కూడా పెద్దగా లేవండి. ఎవరికైనా ఏమైనా చెప్పాలన్నా ఒక ఫోన్ పట్టుకెళ్ళాను కానీ అదైతే ఛార్జింగ్ అయిపోయి అన్నీ ఆఫ్ అయిపోయినాయండి. ఇంకా డాక్టర్ ఇలా చెప్పిన తర్వాత ఇంకా నేను మా రిలేటివ్స్ కాల్ చేసి ఇలా ఇలా అంటున్నారు, అమ్మకేమైనా అయితే మేము ఇలా చేసేసుకుంటామని వాళ్ళకి హింట్ అయితే ఇచ్చేసామండి. వాళ్ళందరూ వైజాగ్లో ఉంటారు, మేము ఇక్కడ రాజమండ్రి అండి. వాళ్ళకి చెప్పగానే వాళ్ళు మార్నింగ్ అయితే వచ్చారు. బై గాడ్ గ్రేస్ ఏమైంది అంటే మార్నింగ్కి టెస్ట్లో మనకి డిసీజ్ అనేది ఐడెంటిఫై చేశారండి. ఇంకా వెంటనే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తున్నారు కానీ మా దగ్గర అయితే రూపాయి లేదు. అప్పుడు మేము మాకు తెలిసిన ఆయన దగ్గరికి వెళ్ళి మేము మా ఇల్లుని అమ్మేయడం కానీ లేకపోతే తాకట్టు పెట్టడం కానీ చేస్తామండి, మీరు మాకైతే హెల్ప్ చేయండి అని ఆయన అడిగామండి. ఆయన అయితే మాకైతే చాలా హెల్ప్ చేశారండి. మేము అడిగిన రోజు నుంచి మళ్ళీ మా మదర్ రికవర్ అయ్యడానికి 2 months పట్టిందండి. అప్పటి వరకు కూడా ఆయనే మాకు హెల్ప్ చేశారు. ప్రతిఫలంగా మేము ఆయనకి డబ్బులు అనేవి ఆయనకి ఇచ్చేసామండి. బట్ ఏంటంటే ఆయన ఇంట్రెస్ట్ ఏమీ తీసుకోలేదన్నమాట. మేమున్న పరిస్థితిని బట్టి వీళ్ళ ఆడపిల్లలు అది ఇదని జాలిపడి మాకైతే బాగా సాయం చేశారండి. ఇంటికి వచ్చిన తర్వాత ఈవెన్ మా అమ్మకి ఏమన్నా పెట్టడానికి కూడా మా దగ్గర ఏమీ లేదు, ఎందుకంటే నాకు ఇన్కమ్ ఆఫ్ సోర్స్ లేదు, మా చెల్లి చిన్నపిల్ల. సో ఇలాగా మేము ఇంకా అలా మేనేజ్ చేసుకుంటూ ఇంకా అలా 1 month మా అమ్మని బాగా చూసుకున్నాక మా అమ్మ కొంచెం 2 monthsకి మొత్తం రికవర్ అయిపోయిందండి. 1 month వచ్చేసి ఫుల్గా హాస్పిటల్లో ఉంటే ఒక 1 month అంతా ఇంట్లో పెట్టామండి. తను చాలా బాగా రికవర్ అయింది. ఆ తర్వాత మేము కొంచెంగా మళ్ళీ తను తన వర్క్స్ చేసుకోవడం, నేను అప్పుడే ఇంకా ఇలా కుదరదు ఇలా కాదు అలా అని చెప్పేసి నేను జాబ్ వెతుక్కోవడం అట్లా స్టార్ట్ చేశాను. ఏదో పెద్ద కొండంతా వచ్చేసి ఊడిపడాలి అని అనుకోకుండా ఏదో ఒక జాబ్ చేద్దాము, మన పరిస్థితి బాగోలేదు కదా అని జాబ్ చేయడం స్టార్ట్ చేసి స్లోగా ఆయన మాకు ఇచ్చిన అప్పుని తీర్చడం అయితే స్టార్ట్ చేసామండి నేను మా అమ్మ కలిసి. తర్వాత మా సిస్టర్ కూడా తను ఇంకా తన ఎడ్యుకేషన్ కంప్లీట్ అవ్వడం అవ్వగానే కొంత తనకి కూడా జాబ్ రావడం, ఇలా ఇంకా ముగ్గురం కలిసి ఇంకా మా లైఫ్ని అయితే లీడ్ చేసామండి. అప్పుడు మేము అనుకున్నాము, ఛీ ఏంటి మన జీవితం, తనకి ఏమైనా అయితే మనం కూడా ఇలా అయిపోదాము అని అనుకొని అలా అనుకున్నాం కదండి. నిజంగా ఒకవేళ అలా జరగలేదు, కానీ జరిగినా కూడా మేము అలా చేసుకుని ఉన్నా ఇప్పుడు ఇంత ఆనందమైన హ్యాపీ అయిన లైఫ్ అయితే మాకు ఉండకపోతుందండి. అనుకుంటాం మనం కష్టాలన్నీ మనకే వస్తున్నాయి, ఎప్పుడు మనకే జరుగుతాయని అనుకుంటాం, కానీ కష్టాలను ఇచ్చిన దేవుడే మనకి సుఖాలను కూడా ఇస్తాడండి. కాకపోతే మనకి ఎంత ఎక్కువ కష్టం వస్తే మనకు అంత సంతోషకరమైన జీవితం ముందుంది అని అంటూ ఉంటారు కదండి. అదైతే మా జీవితంలో నిజమే అనిపించిందండి.
ఆ రోజు మాకు ఎవరూ లేరు అని మేము బాధపడుతున్న టైంలో దేవుడు మాకు ఎవరో ఒకరి రూపంలో డబ్బుల్ని పంపించడం, లేదా మేము హెల్ప్ అడిగిన ఆయన రూపంలో వచ్చి మమ్మల్ని ఆదుకోవడం అలా చేశారండి. ఆ హాస్పిటల్లో ఉన్న రోజులు మేము చాలా సఫర్ అయ్యాం. ఈవెన్ ఏంటంటే చెప్పాను కదా, ఒక 2 డేస్ అయితే అసలు మేము బ్రష్ కూడా చేసుకోకుండా అలాగే ఉండిపోయాము. మాకు నిద్ర కూడా ఉండేది కాదు. ఇదిగో అమ్మ మీరు వెళ్ళి పడుకోండి, మేము పెద్దవాళ్ళం వచ్చాం కదా, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పే ఇది కూడా మాకు లేదండి. నాకు మా చెల్లి కోసం ఎక్కువ జాలి అనిపించేది. తను చాలా చిన్నపిల్ల, ఇంటర్ అంటే మాకు చిన్నపిల్లగానే లెక్క కదా. అప్పటి వరకు ఎంతో ధైర్యంగా ఉన్నాం. కానీ ఎప్పుడైతే డాక్టర్ వచ్చి ముందు రోజు మీరు ఇంకా హోప్స్ వదిలేసుకోవాలి, మీరు మీ పెద్దవాళ్ళని ఎవరికైనా కబురు పంపించండి, మీరే ఉంటున్నారేంటి, తను సీరియస్గా ఉంది, కండిషన్ బాగాలేదు, ఇంకా మీరు ఇంకా అందరికీ చెప్పేసుకోండి అన్నప్పుడు ఇంకా మేమైతే ఇంక ఈ డెసిషన్ తీసుకున్నామండి. ఆ రోజైతే మేము బాధపడిన రోజులు నేను ఇప్పటికండి, ఇది జరిగి ఇంచుమించుగా ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవుతుంది, కానీ నేను ఇప్పటికీ మర్చిపోనండి. అదొక నేను కొంచెం లోలో ఉన్నప్పుడు ఇలాంటివి తలుచుకున్నప్పుడు నాకైతే ఇప్పటికీ దుఃఖం ఆగదండి. మేము ఎంత కష్టపడ్డాం, ఎన్ని సమస్యలు పొందాం, ఎంత ఇబ్బంది పడ్డాం, ఎవరిని డబ్బులు కూడా అడిగిన రోజులు ఉన్నాయన్నమాట. నాకు ఎవ్వరు తెలియకపోయినా ఫోన్లు చేసి డబ్బులు అడిగిన రోజులు అయితే చాలా ఉన్నాయండి. నాకు అవన్నీ తలుచుకుంటే ఇప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఆ రోజు దేవుడు ఉండి మమ్మల్ని ఈ స్థితిలో ఉంచాడండి. అంటే అప్పుడు మా అమ్మ రికవర్ అవ్వడం, మేము కొంచెం కొంచెం ఎదగడం అనేది అప్పుడే స్టార్ట్ అయినాయండి. ఇంకా మా అమ్మతోనే మా కష్టాలన్నీ లాస్ట్ అని అనిపించిందండి. ఇంకా మా అమ్మ హాస్పిటలైజ్డ్ అయిన తర్వాత ఇంకా మా కష్టాలు ఇంకా అదే మాకు పెద్ద కష్టం ఇచ్చి ఇంకా దేవుడు మమ్మల్ని సుఖాలు ఇద్దాం అనుకుని ఉంటాడండి. అందుకే అంత పెద్ద కష్టాన్ని మాకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇంకా దాంతోనే వీళ్ళకి ఇచ్చిన కష్టాలు చాలా అనుకున్నాడేమో. అప్పటి నుంచి అయితే మాకు కొంచెం గ్రోత్ అనేది వచ్చిందండి. మా అమ్మ మేము ఇంకా అలా కష్టపడుతూ మా స్థితులను మార్చుకుంటూ ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నామంటే దానికి కారణం అయితే ఖచ్చితంగా దేవుడేనండి. మీ అందరికీ ఇప్పుడే చెప్తున్నాను ఏంటి అంటే కష్టాలు కూడా వస్తే అన్నీ ఒకేసారి వచ్చేస్తాయండి. అన్నీ ఒకేసారి వస్తున్నాయని డిస్కరేజ్ అవ్వద్దండి, ఆనందపడండి. మేబీ ఇప్పుడు వచ్చిన కష్టమే మీకు చివరిది అయ్యి ఉండొచ్చు, ఇంకా మీకు హ్యాపీ డేస్ రావచ్చు మేబీ. ఇంకా దేవుడు మీకు దీన్ని ఇంకా పెట్టిన పరీక్షల్లో ఇదే లాస్ట్ పరీక్ష అయ్యి ఉండొచ్చండి. మీరు కొంచెం పేషెన్స్గా ఉండి మనం మన కష్టాల్ని నెగ్గగలిగితే కనుక చాలా దానికి మనం పడ్డ కష్టాలకి 100 రెట్లు ఆనందాన్ని అయితే దేవుడైతే ఇస్తాడండి. దేవుడు అందరికీ ఛాన్స్ ఇస్తాడండి. అలాగే అందరికీ కూడా కష్టాలు ఇస్తాడండి. మనం అనుకుంటున్న డబ్బున్న వాళ్ళకి కష్టం ఉండదని, ఎవరికి తగ్గ కష్టాలు వాళ్ళకి ఇస్తాడండి. ఎవరికి అందరినీ ముందు కష్టపెట్టే తర్వాత సుఖాలు ఇస్తాడండి. అంటారు కదా, ఇప్పుడు కష్టపడితే దానికన్నా రెట్టింపు సంతోషం ముందుంటుందని. అలాగే దేవుడు మా జీవితంలో అయితే ఇన్ని కష్టాలు పెట్టి ఇంత సంతోషాన్ని అయితే మాకు ఇచ్చాడండి.
నేను ఇప్పటికీ కూడా ప్రౌడ్గా చెప్పుకుంటాను, నాకు అన్ని కష్టాలు పెట్టిన దేవుడు ఇప్పుడు ఎంత ఆనందాన్ని ఇచ్చాడు అని. ఇప్పుడు మా అమ్మని మేము పువ్వుల్లో పెట్టి చూసుకుంటామండి. మా అమ్మని అసలు కష్టపడొద్దని అంటాం, కానీ మా అమ్మ అయితే వినరండి. తను అంటారు మీ మీద నేను ఆధారపడడం ఏంటి అని. నిజంగా అప్పుడు అన్ని కష్టాలు ఇచ్చినందుకే మాకు ఎంత మంచి లైఫ్ వచ్చిందని అనుకుంటానండి. సో మీరు కూడా ఇప్పుడు కష్టాలు పడుతున్నాం కదా, మనకి ఇన్ని కష్టాలు, మనమే దురదృష్టవంతులు అనేది ఎప్పుడు ఫీల్ అవ్వద్దండి. మీకు కూడా ఒక టైం వస్తుంది, ఆ టైంని ఎంజాయ్ చేయాలంటే ఇప్పుడు ఈ కష్టాలను అనుభవించాల్సిందేనండి. అండి ఎవరికి తగ్గ కష్టాలు వాళ్ళకుంటే ఎవరికి తోచిన సుఖాలు వాళ్ళకి ఇస్తాడండి. మనకి ఏమి ఇవ్వాలన్నా దేవుడే ఇస్తాడండి. మనం ఎంత అనుకున్నా, మనం ముందు ఇలా అవ్వాలి అలా అవ్వాలని అనుకున్నా అవి జరగవండి. బట్ ఏంటంటే మనకు మన రోజు వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి, అంతేనండి. అండ్ ఇక్కడైతే వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇవాళ మిమ్మల్ని నేను బోర్ కొట్టించేసానేమోనండి. అంటే నాకు ఇవాళ ఎందుకో మీతో ఇది షేర్ చేసుకోవాలనిపించింది. నా అలాగే డిస్కరేజ్గా ఉన్న వాళ్ళకి, కష్టాల్లో ఉన్నాము ఏంటిది అని డిస్కరేజింగ్గా కొంచెం అలా డల్గా ఉన్న వాళ్ళకి ఇలాంటి ఒక స్టోరీ అనేది మోటివేషనల్గా ఇన్స్పిరేషనల్గా ఉంటుందని మాత్రమే నేను షేర్ చేసుకున్నానండి. ఈ వీడియోలో ఏమైనా నేను తప్పుగా మాట్లాడుంటే మాత్రం క్షమించండి. నా లైఫ్లో నా రియల్ ఇన్సిడెంట్స్ని నాకు ఎందుకో మీతో ఇవాళ షేర్ చేసుకోవాలనిపించిందండి. అండ్ ఇక్కడైతే వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వంట అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్ ఏముంటాయి, గిన్నెలే కదండి. ఈ గిన్నెలు కూడా కడిగేస్తున్నాను. టైం అయితే ఆల్రెడీ 8 అయిపోయిందండి. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ క్లీన్ చేసుకుంటే దీపం పెట్టాలి. ఇవాళ లేట్ అయిపోయింది. ఒక్కరోజు కొంచెం లేటుగా లెగిస్తే చాలండి, మొత్తం డే అంతా చేంజ్ అయిపోతుంది మనకి. ఇక్కడ పప్పు చేసిన రోజు నా స్టవ్ అయితే ఇంత అల్లకల్లోలంగా ఉంటుందండి. ఇంకా నేను కడిగేసాను నీట్గా, స్టవ్ అనేది క్లీన్ చేసేసి సింక్ కూడా కడిగేసాను అనమాట. ఇంకా నేను స్నానం చేసేసి వచ్చేసి దేవుడి దీపారాధన కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఈ దీప సామాన్లు అన్నీ కూడా శుభ్రంగా తోమేస్తానండి నీట్గా. ఇంకా ఇది తోమేసిన తర్వాత దీపాలు అనేవి పెట్టేస్తాను. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయండి, పైన ఆరబెట్టాలి. ఎండ అయితే చాలా విపరీతంగా ఉందండి. మా సైడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. మా పక్కన గోదావరి ఉన్నా కానీ చాలా ఎక్కువగా ఉందండి. మీకు ఎలా ఉందో అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడ ఇవైతే నీట్గా కడిగేసాను. ఇంక వెళ్ళి దీపారాధన చేసుకుంటానండి. అండ్ నేనైతే దీపారాధన ఎప్పుడు కూడా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత చేస్తానండి. మార్నింగ్ లేవగానే చేయాలని ఉండదు. ఎందుకంటే ముందు రోజు నేను కొంచెం వర్క్ ఎక్కువ చేసినా లేకపోతే నాకు కొంచెం లేట్గా వర్క్ అనేది కంప్లీట్ అయినా నా డే అనేది ఒకేలా ఉండదండి. అట్లీస్ట్ నేను నిద్రకి కొంచెం ప్రిఫరెన్స్ అనేది ఇస్తాను. కొంచెం ఎర్లీగా అయిపోతే 6 అవర్స్ నిద్ర ఉండేలా చూసుకుని అప్పుడే లేస్తాను. లేదు అంటే కొంచెం ముందే అయిపోతే ఇంకా ఎర్లీగానే లేస్తాను 5:30కి అలాగా. అందుకే నాది డే అనేది ఇలా ఉండదు. ఎందుకంటే మళ్ళీ నేను మా హస్బెండ్ని ఆఫీస్కి పంపించాలి కాబట్టి ఇంకా ముందు ఇంట్లో వర్క్స్ అనేవి కంప్లీట్ చేస్తాను.
అండ్ ఇక్కడ ఇంకా ఒత్తులనే వేసేస్తున్నానండి. ఈ ఒత్తులనే వేసేసిన తర్వాత బట్టలు పైన వేయాలి. పైన స్పేస్ ఉందా లేదో చూసి కుదిరితే పైన వేయడం లేదా బాల్కనీలో వేయడం కానీ చేస్తాను. ఇవన్నీ అయిపోయేలోపు ఇవాళ నేను చెప్పడం మర్చిపోయానండి, రైస్ అనేది రైస్ కుక్కర్లో పెట్టాను. నిన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పెట్టి తెచ్చాను అనమాట. ఫస్ట్ టైం రైస్ కుక్కర్లో రైస్ చేశాను. అండ్ ఇంకా నేను మొన్న సాటర్డే వచ్చి అన్నవరం వెళ్ళానండి. ఆ వ్లాగ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎడిటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. బట్ నాకు ఇవాళ మీతో ఈ విషయం షేర్ చేసుకోవాలనిపించి వ్లాగ్ అనేది షేర్ చేశాను. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్తే నేను అది ఇంకో వ్లాగ్ కూడా ఈవినింగ్కి అప్లోడ్ చేస్తాను, లేదు అంటే రేపు చేస్తాను. మీరు అన్నవరం వ్లాగ్కి ఇంట్రెస్టింగ్గా ఉన్నారా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈరోజు నేను చెప్పిన విషయంలో మీకేమనిపించింది, ఆ స్టోరీ అనేది మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొంతమంది కామెంట్ చేస్తున్నారండి, మీ స్టోరీ చాలా ఇన్స్పిరేషనల్గా ఉందక్క, ఇంకా కంటిన్యూ చేయండి అని. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని మాత్రమే నేను ఇవాళ షేర్ చేశానండి. సో నేను మీకు షేర్ చేశాను కదండి, మీకు ఎలా అనిపించింది అనేది మళ్ళీ మీరు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడ దీపారాధన కోసం ఆయిల్ అయితే వేసేసాను, ఇంకా దీపారాధన చేసేస్తాను. టైం వచ్చేసి 8:30 అయిపోయిందండి. ఎండ అయితే చాలా, ఇంకా మిట్ట మధ్యాహ్నం 12 ఉంటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. మా హస్బెండ్ లేరండి, వెళ్ళిపోయారు, ఆల్రెడీ మార్నింగే వెళ్ళిపోయారు కదా. ఇంకా ప్రశాంతంగా దీపారాధన చేస్తే మన పనులన్నీ అయిపోయినట్టే. సారీ, ఇంకా దీపారాధన చేస్తే బట్టలు ఒకటి ఆరబెట్టాలి. ఇంకా అది ఆరబెట్టేస్తే ఇంక మనకి పని ఏమి ఉండదు. ఇంక ఎడిటింగ్ చేసుకొని ఇంకా ఫుడ్ తినేసి రెస్ట్ తీసుకుని ఇంకా లాగిన్ అవ్వడమే వర్క్కి. అండ్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మర్చిపోవద్దండి, అన్నవరం వ్లాగ్ కోసం కూడా కింద కామెంట్ చేయండి. ఇంకా పైకి వెళ్ళి బట్టలు ఆరబెట్టిన స్పేస్ ఉందో లేదో చూసి వచ్చేస్తాను. అండ్ ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అనేవి తెలుపుకుంటున్నానండి. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అలాంటి వీడియోస్ షేర్ చేసుకుంటాను. నాకు మొన్న వచ్చిన కామెంట్ని బేస్ చేసుకుని ఇవాళ నేను ఈ వ్లాగ్ అయితే షూట్ చేశానండి, I mean share చేసుకున్నాను. అండ్ ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చితే కనుక please like, share and subscribe అండి. Thanks for watching అండి. Bye bye.